హాయ్ ఫ్రెండ్స్, Mana Tvకి స్వాగతం. ఈరోజు మరికొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చాము. రాగి సంగటి నాటుకోడి కూర. దానికి కావాల్సిన పదార్థాలు మీరు పైన చూస్తున్నారు. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. ఒక కప్పు రైసు, అలాగే 2 కప్పులు రాగి పిండి తీసుకుని బౌల్లో వేసుకోవాలి. తర్వాత రైసు కుక్కర్లో వేసుకుని ఒక కప్పు రైస్కి 5 గ్లాసులు నీళ్ళు పోసుకుని తగినంత సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని 5 విజిల్స్ వేయించుకోండి. ఇప్పుడు అన్నం బాగా ఉడికాక బాగా మెత్తగా మెదుపుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని దాంట్లో రాగిపిండి వేసుకుని 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత అది బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవడమే ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, రాగి సంగటి రెడీ. ఇప్పుడు నాటుకోడి కూర ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటాలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని దాంట్లో ఆనియన్స్ వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసి అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, టమోటాలు వేసి బాగా కలుపుకొని తర్వాత హాఫ్ కేజీ చికెన్ వేసుకోవాలి. తర్వాత గరం మసాలా, చికెన్ మసాలా, కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకుని కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. పెట్టుకున్నాక తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, నాటుకోడి కూర రెడీ. ఇప్పుడు రాగి సంగటి నాటుకోడి కూర ఎలా ఉందో ట్రై చేద్దాం. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి friends. Thank you for watching.